భక్తుడు: దేవుని పేరు తలుచుకో అంటారే, దాని యథార్థమేమి? దైవం పేరు వృధాగా చెప్పవద్దని బైబిల్లో ఉంది. హిందూ శాస్త్రాలు దైవాన్ని ఎప్పుడూ తలుచుకోమని చెప్తాయి. వీని సమన్వయం ఏమిటి?
చాలా మంచి ప్రశ్న స్వామి.
మహర్షి:
చెప్పు నేను.
భగవంతుని పేరు కృత్రిమంగా పైపైన భావం లేకుండా తలుచుకోకూడదు. ఆయన పేరు ఉపయోగించుకోవడం అంటే ఆయన్ను నిస్సందేహంగా సంకోచాలు లేకుండా తలుచుకోవడం మరియు శరణాగతి చేయడం. అటువంటి శరణాగతి చేశాక భగవంతుని నామం ఆ వ్యక్తిలో ఎప్పుడూ ఉంటుంది.
చూసారా స్వామి, దేవుని పేరు తలుచుకో అంటారే, దాని యథార్థమేమి? దైవం పేరు వృధాగా చెప్పవద్దని బైబిల్లో ఉంది. అంటే హిందూ ధర్మశాస్త్రాలేమో సర్వకాల సర్వావస్థల యందు భగవంతుని నామాన్ని జపించమని అవి చెబుతుంటే, క్రైస్తవ మత గ్రంథమైన బైబిల్ వృధాగా భగవంతుని నామం ఎప్పుడంటే అప్పుడు జపించవద్దు ఓయ్ అంటున్నది. ఈ రెండింటి సమన్వయమేమి? ఇవి ఎలా అర్థం చేసుకోవాలి మేము? దాని యథార్థ ధర్మమేమి అని అడిగారు భగవాన్ రమణులు. నాయన, దాని అర్థమేమంటే భగవంతుని పేరు కృత్రిమంగా పై పైన భావము లేకుండా తలుచుకున్నదాదు. దాన్నే కర్మయోగం, ఉపాసన మార్గం, జ్ఞాన మార్గం మూడు పద్ధతులు. కర్మ మార్గములో కేవలం కర్మే చేస్తుంటారు. ఏనా కర్మ? ఇప్పుడు యజ్ఞాలు యాగాలు చేస్తుంటారు, హోమాలు చేస్తుంటారు. అక్కడ వాళ్ళు ఏమి చదువుతున్నారో వాళ్ళకి అర్థం కాదు, ఆ కూర్చున్నటువంటి మనకు అర్థం కాదు. వాళ్ళు ఏం చెప్తున్నారో వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళు అడిగినా కూడా ఈ సమయం కాదంటుంటారు. కాబట్టి ఇది కర్మకాండ, ఏదో జరిగిపోయింది, ఆ సమిధులేయండి, ఇప్పుడు అన్నం వేయండి, ఇప్పుడు చివరిగా ఒక మూట కట్టి గుడ్డల్లో వేసేయండి, ఇలా జరుగుతూ ఉంటుంది కదా. కాబట్టి అది కాదు ఉపాసన. రెండవది కర్మకాండ పక్కన పెడదాం. రెండవది ఉపాసన అంటే భావన, మనసుకు సంబంధించినది. కాబట్టి భగవాన్ ఏం చెప్తున్నాడు? పై పైనే నామాన్ని భజించడం, పై పైనే ఏదో చెప్పడం, పై పైనే భక్తుడుగా కనిపించాలని తాపత్రయపడడం, ఇది మంచిది కాదయ్యా. అది కాదు భక్తి అంటే. భావము లేకుండా తలుచుకోకూడదు. భావమునందున బాహ్యమునందున భావములోన బాహ్యమునందున గోవింద గోవింద అనవో మనస, భావములోన బాహ్యమునందున అని అన్నమయ్య.
గోవిందా.
భావములోను బాహ్యములోను గోవింద అని తలుచుకోగలిగినప్పుడు నీకు బాహ్యము అంతరము తేడాలే కనబడవు కదా, రెండు ఒకటే అయిపోతాయి ఎప్పుడు. ఏనన్నా ఆ రకంగా రామ శ్రీ రమణులు కూడా ఇదే చెప్తున్నాడు. భావము లేకుండా అంటే అంతరమందు మనసు లేకుండా యాంత్రికంగా చెప్పవద్దయ్యా. అందుకని కబీర్ దాసు ఆ పాట పాడింది ఏమని? చేత తిరుగును జపమాలిక, నోట తిరుగును నాలుక, చేత తిరుగును జపమాలిక, నోట తిరుగును నాలుక, మనసు తిరుగును పలు దిక్కులా, మనసు తిరుగును పలు దిక్కులా, ఓ స్మరణమాయిక నీవెక్కడా, ఓ స్మరణమాయిక నీవెక్కడా, వినర కబీరు మాట, అది నిన్ను నడిపించే బాట. ఎంత చక్కగా చెప్ప, చక్కటి వాట, చక్కటి బోధన. అయ్యా, నీ చేతిలో జపమాల తిరుగుతున్నది, నోటిలో నాలుక తిరుగుతున్నదే గాని మనసు పలు దిక్కుల పరిగెడుతున్నదయ్యా, దాన్ని జపమంటారా? కాదు. కాబట్టి మనస్సు, నాలుక, చేతి మూడు త్రికరణ శుద్ధిగా ఒకటవ్వాలి. అందుకని మనస్సేకం వచస్సేకం కర్మణ్యేకం మహాత్మన. కాబట్టి ఆయన పేరు ఉపయోగించుకోవడం అంటే ఆయన్ను నిస్సందేహంగా సంకోచాలు లేకుండా తలుచుకోవడం. భగవంతుని నామాన్ని మనం ఉచ్చరిస్తున్నామంటే పూర్తి శరణాగతి అవ్వాలి. స్వామి, నేను నీ నామం నిన్నే పట్టుకున్నా, నీ పాదమే పట్టుకున్నాను, అది ఏమైనా పర్వాలేదు అన్నటువంటి
శరణ.
శరణాగతి ఎవరికైతే అబ్బుతుందో అది నిజమైన భక్తి. అవునా నాయనా? అలా మరియు శరణాగతి చేయడం, అటువంటి శరణాగతి చేశాకే భగవంతుని నామం ఆ వ్యక్తిలో ఎప్పుడూ ఉంటుంది. నేనా? మహాభక్తులైనటువంటి వాళ్ళు, తాత్విక చింతన కలిగినటువంటి వాళ్ళు, స్వామి మీరు ఎప్పుడు భగవంతుని నామాన్ని జపించరు అని అడిగితే, పిచ్చివాడా, ఇరవై నాలుగు గంటలు ఆ జపంలోనే ఉంటాం, ఆ స్మరణలోనే ఉంటాం. దానికి జపమాలలు అవసరం లేదు. జపమాల తిప్పామో ఒక సన్ ఇక్కడ జపమాలలు తిప్పుతున్నామంటే విమర్శ కాదండి. జపమాల తిప్పేటప్పుడు కౌంటింగ్ మీదకి వెళ్తాం మనం. పదివేలు తిరిగినాం, ఇంకో కృష్ణ కృష్ణ గోవింద గోవింద నారాయణ రామ శివ శివ అంటే కౌంటింగ్ మీదకి వెళ్తుంది మనసు. అది ప్రాథమిక దశలో అవసరమే. తదనంతరములో జపమాల కూడా పక్కన పెట్టి నీ మనసే ఒక మాలగా, నీ మనసే ఆ జప మంత్రముగా మారిపోవాలి. మననయేత్ త్రాయితే ఇతి మంత్ర అనే స్థాయికి మనం ఎదిగితే ఇక అప్పుడు బాహ్యములోన భావములోన భగవంతుని నామమే తప్ప వేరేటువంటి అవకాశమే లేదు. ఈ రకంగా తలుసుకుంటే మనకు ఆత్మ చైతన్యం, తత్వమసి, అహం బ్రహ్మాస్మి అనేది ఎంతో దూరములో ఉండదు. దగ్గరలోనే నీకు ఆ ఆత్మ సాక్షాత్కార స్థితిని పొందేటువంటి అవకాశం ఉంటుందని శ్రీ రమణ మహర్షి మనకు చక్కగా సెలవిచ్చారు.